యోహాను గారు రాసిన మూడో పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. యోహాను గారు ఈ గాయు అనేటువంటి సత్యవంతుడైన విశ్వాసిగా ఉన్నటువంటి ఆయనకు వ్రాస్తూ, నీవు ఆత్మీయ రీతిగా వర్ధిల్లుచున్న ప్రకారము అనేటువంటి మాటను తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సంఘములో సముఖములో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి ఆత్మీయ రీతిగా ఎదుగుతూ ఉంటాడు. ఆత్మీయ రీతిగా ఎదుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఈ జీవితము చాలే, ఆ తర్వాత నేను దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళిపోతే సరిపోతుందిలే అని అనుకుంటా ఉంటాడు. అలాగనే క్రైస్తవ బిడ్డలుగా ఉన్నటువంటి ప్రతి వారిలో ఉన్నటువంటి ఆలోచన ఏంటి అని అంటే, ఈ భూమి మీద నేను వర్ధిల్లకపోయినా పర్వాలేదులే, నేను దేవునిలో కొనసాగుతున్నానులే, పేదవాడుగా ఉన్నా పర్వాలేదులే, ఏమీ లేనివాడుగా ఉన్నా పర్వాలేదులే అని అనుకునేటువంటి స్వభావముతోనే ఉంటా ఉంటాం తప్ప, ఇక్కడ నేను వర్ధిల్లాలి, సౌఖ్యముగా ఉండాలి, దేవుడు నన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలి అని ప్రార్థన చేసుకోవడంలో కూడా తప్పు లేదు అనేటువంటిది ఒక బైబిల్ గ్రంథము ద్వారా, ఈ వాక్యము ద్వారా మనకు అర్థమవుతూ ఉన్నది. ఎందుకని అనంటే, ఈ గాయు అనేటువంటి ఆయన ముందుగా ఆత్మీయ రీతిగా వర్ధిల్లుచు ఉన్నాడు. అలాగే మనము కూడా దేవునిలో ఆత్మీయ రీతిగా ఎక్కువగా ప్రార్థనలో ఉంటా ఉంటాం. మరి అయినను మనము కూడా మన యొక్క వ్యాపారములలో కానీ, ఉద్యోగాలలో కానీ, ధనరీత్యా కానీ, ఆస్తుల విషయంలో కానీ మనము వర్ధిల్లాలి అని ఎలాగైతే యోహాను గారు గాయు విషయంలో కోరుకుంటున్నాడో, అలాగే దేవుని యొక్క సేవకుడుగా ఉన్నటువంటి నేను కూడా, ఇదిగో నేను వర్ధిల్లుచున్న ప్రకారము మీరు కూడా వర్ధిల్లాలి అని నేను కోరుకుంటున్నాను. అంటే సంఘ విశ్వాసులు కూడా ఆత్మీయ రీతిగానే కాదు కేవలం వర్ధిల్లేది, భౌతికముగా అనగా ఈ లోకములో అందరూ ఎలాగైతే చక్కటి ఆస్తులతో అంతస్తులతో ఉంటా ఉంటారో అటు రీతిగా అందరూ కూడా వర్ధిల్లాలని దేవుని చిత్త ప్రకారముగా కోరుకుంటున్నటువంటి యోహాను ప్రార్థన వలె నేను కూడా కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. అదేంటండి, ఈ లోకంలో ఏమీ సంపాదించొద్దు, ఈ లోకంలో ఏమి ఉండకూడదు కదా, అంతా దేవుడు పయనిస్తాడు కదా అని అనుకుంటే అది పొరపాటే. ఇక్కడ కూడా మనము ఉన్నతమైనటువంటి స్థితిని దేవుని ద్వారా కలిగి ఉండవచ్చు. యోబు గారు ఆస్తి ఎంతో తెలుసా? అబ్రహాము గారి యొక్క ఆస్తి ఎంతో తెలుసా? ఇస్సాకు గారి యొక్క ఆస్తి ఎంతో తెలుసా? యాకోబు గారి ఆస్తి ఎంతో తెలుసా? ఈ రకంగా చూస్తే బైబిల్లో అనేక మంది గొప్ప గొప్ప ఆస్తులను ఇహలోకములో కలిగి ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఒక ప్రక్కన దేవుని భయము కలిగి.